పశ్చిమ గోదావరి జిల్లా పాలగొల్లో ఇంజనీర్ల డే సందర్భంగా రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి రెమ్మల రామానాయుడు మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల పాలనలో పోలవరం ప్రాజెక్టుతో పాటు అన్ని ప్రాజెక్టులు జలాశయాలు కాలువలు విధ్వంసానికి గురయ్యాయని ఆయన అన్నారు మరియు ఇరిగేషన్ వ్యవస్థ పూర్తిగా సరణనాశనం అయిందన్నారు పశ్చిమగోదావరి జిల్లా ఇరిగేషన్ లాక్ల ప్రాంతంలో ప్రముఖ ఇంజనీర్ భారత

ఈ యొక్క మోక్షగన్న విశ్వేశ్వరయ్య గారు కానీ కేవ్ రావు గారు గాని మరి ఏదైతే కాటన్ మాసేడు గాని మరి ఏదైతే శివరామకృష్ణయ్య గారు గాని వీళ్ళందరూ ఎక్కడున్నా కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన చూసి వీళ్ళ ఆత్మలు కూడా క్షోభించేటువంటి విధంగా గత జగన్మోహన్ రెడ్డి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనేటువంటి పరిస్థితి ఇది నేనేదో ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి చెప్పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా మరి ఈ రకమైనటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి విద్వాంసానికి ఇరిగేషన్ శాఖలో పాల్పడినటువంటి పరిస్థితి లేదు అక్కడికి జగన్మోహన్ రెడ్డి తండ్రి సైతం ఎంతో కొంత ఇరిగేషన్ శాఖకి పనిచేయడానికి ప్రయత్నం చేశాడు కానీ ఏదైతే మొన్న మీరు చూస్తారు ఇప్పుడు బుడవమేరు నిజంగా ఆ బుడవమీరికి వరదలకి కారకుడు జగన్మోహన్ రెడ్డి అంటే నేనేదో ఈ రోజు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయన మేరకు నెట్టాలనేటువంటి మాట నేను చెప్పట్లా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో బుడవమీరికి ఆయన పాలనలో చేసినటువంటి దుర్మార్గం గురించి నేను మాట్లాడుతూ ఉన్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు బుడమీరు ఆధునీకరణ కోసం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నిధులు ఇచ్చి టెండర్లు పిలిచి మూడు ఏజెన్సీలు ఇచ్చి ఎనభై శాతం వర్క్ చేస్తే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అర్థ రూపాయలు పనిచేయాలా ఒక అరబస్తా సిమెంట్ పనిచేయాలా ఒక తట్ట మట్టి బుడమేరులో పనిచేయటం పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల పాలనలో మరి ఆ బిగుల బ్యాలెన్స్ పనులు పూర్తి చేస్తుంటే ఆ ముప్పై ఏడు వేల ఐదు వందల కెపాసిటీకి ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ పూర్తయి ఉంటే ఈ రోజు ఆ బొడమేరికి గండ్లు పడి ఉండేవి కాదు బొడమేరికి ఆ మూడు గండ్లు పడకపోతే సింగనగర్ కానీ విజయవాడకి కానీ ఒక్క అడుగు నీరు కూడా వచ్చి ఉండేది కాదు మీ ఐదు సంవత్సరాల పాలనలో ఏలేరు రిజర్వాయర్ పనులన్నీ కూడా అటకెక్కాయి గత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన పనులు కూడా మీరు కొనసాగించలేదని అంటే ఆయన చెప్పినటువంటి సమాధానం చాలా విచిత్రంగా ఉంది ఏదైతే వర్షాలు ఎక్కువగా పడ్డాయి రిజర్వాయర్లో లో నీళ్లున్నాయి కాలువలో నీళ్లున్నాయి నీళ్లుండగా వర్షాలుండగా ఏం పనులు చేస్తామలేమని చెప్పి ఐదు సంవత్సరాలు నేను పని చేయలేదని మరి ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అని అంటే ఇటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎట్లా ఎందుకు చేసుకున్నారో మాకు కూడా అర్థం కానిటువంటి పరిస్థితి అంటే వర్షాకాలంలో వర్షాలు వస్తాయి కాలువలు అన్న తర్వాత డ్రైన్లు అన్న తర్వాత సీజన్ లో నీరు వస్తుంది అంత మాత్రం చేత వర్షాలు ఉన్నాయి నీళ్లు వస్తూ ఉన్నాయి కాబట్టి మేము ఐదు సంవత్సరాలు ఎట్లా పనులు చేస్తామని కనీస చేసేటువంటి ఇంగిత జ్ఞానం లేనిటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడని అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యంగానే ఈ రోజు మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదృష్టవశాత్తు జరిగినటువంటి తప్పును తెలుసుకుని మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నిక చేశారు కాబట్టి ఈ వేళ అహోరాత్రులు ఎందుకంటే మీరందరూ చూశారు నేను కూడా చూశాను ఇరవై నాలుగు గంటల సమయంలో రెండు గంటలు కూడా పడుకోవాలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంత లోతు నీళ్ళలో తిరిగారు ప్రతి రోజు కూడా వరద బాధిత ప్రాంతాలకు తిరిగారు ప్రతి డివిజన్ కి ప్రతి సచివాలయానికి మంత్రుల్ని ఐఏఎస్ ఆఫీసర్ని గా పెట్టి మరి దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షల మంది ప్రజలు మరి నిర్వాసితులైతే వాళ్ళకి వాళ్ళకి సావాలనిచ్చాం